ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 9th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ముగ్గురు కోడళ్ళ చేత పొంగల్ నుంచి దేవుని దగ్గర తీసుకెళ్లాలంటే బోనం తీసుకెళ్లాలని చెప్తుంది కదా. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. అలాగే మన మాణిక్య మామయ్య గారి చేత బాలు నిజంగా కక్కించాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. బామ్మగారు సుశీలమ్మ గారు తన ముగ్గురు మనవరాళ్లతో బోనం పెట్టిస్తుంది అనమాట. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అందరూ ప్రసాదం తింటారు. ఎంత బాగుందో, మా ఆవిడ ఎప్పుడు మిగిలిపోయిన మటనే వండి పెడుతూ ఉండి నోరు జారుతాడనమాట. ఇంకా మటన్ కొట్టు మాణిక్యం రోహిణి ఏమో టెన్షన్ పడి వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ కవర్ చేస్తాడనమాట. అదేంటి మీ ఇంటూ మలేషియాలో ఉన్నారు కదా, ఎప్పుడు మటన్ తింటావేంటి అంటే అని అడుగుతారనమాట. మలేషియా మావయ్య నువ్వు ఎప్పుడు మేక అంటావేంటి, మటన్ కొట్టు నడుపుతున్నట్టు అని డౌట్ అడుగుతాడు బాలు. అదేం లేదు బాబు, నాకు మటన్ అంటే ఇష్టం, అది ఆకులు తింటుంది, నేను దాన్ని తింటాను, అందుకే మేక భాషలో కోస్తాను అంటాడనమాట మలేషియా మావయ్య. ఇంకా తర్వాత అందరినీ పిలిచి ఉగాది పచ్చడి తినిపిస్తుంది సుశీలమ్మ. ఆ తర్వాత మనోళ్ళకి మనవరాళ్ళకి ఫస్ట్ బాలు తినిపిస్తుంది అనమాట. ఆ తర్వాత రవి వస్తాడు, రవి కూడా తింటాడు. ఇంకా మనోజ్ మాత్రం ఏం పాపం చేశాడంటే లక్షలు మింగి పాపం చేశాడని బాలు అంటాడనమాట. ఇంకా అలాగా ముందు మనోళ్ళకి పెట్టిన తర్వాత తర్వాత మనవరాళ్ళకి కూడా ఉగాది పచ్చడి తినిపిస్తుంది అనమాట. అదంతా అయిపోయిన తర్వాత అందరినీ పిలిచి ఫ్యామిలీ ఫోటో దిగుదామని అనుకుంటారనమాట. బాలు ప్రభావతి అందరూ నిలబడతారు. మాణిక్యం గారిని కూడా రమ్మంటారు అనమాట. తీరా రమ్మన్న తర్వాత మాణిక్యం గారిని సైడ్ చేస్తాడనమాట బాలు. శృతి ఏమో అందరూ పక్క పక్కనే నిల్చొని ఫోటో తీసుకోవడం చాలా సంతోషంగా ఉంటారనమాట. శృతి ఏమో ఒక ఫోజ్ పెట్టమంటుందన్నమాట. ఆ ఫోజు ఇక్కడ ఇలా లవ్ సింబల్ ప్రభావతికి దగ్గర బాలు దగ్గర ఎలా చేస్తుందనమాట. ఇంకా అదంతా ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత అందరూ ఫోటోలు దిగి మా బామ్మగారు అంటారు, అరే నాకు ఈ ఫోటో ఫ్రేమ్ కట్టించండి అంటే కట్టిస్తాం బామ్మ అంటారనమాట. ఆ తర్వాత మీనా బాలు ఫోటోలు తీయించుకుంటారు. శృతిని అడుగుతుంది అనమాట, శృతి ఫోన్లో ఫోటోలు బాగా వస్తాయి కదా, మమ్మల్ని ఫోటో తీస్తావని, ఎందుకు తీయను మీనా, రమ్మను బాలు రమ్మని అంటుందన్నమాట. ఏమండి శృతి ఫోన్లో ఫోటోలు బాగా వస్తే దిగుదాం పదండి అంటే, అంటే నా ఫోన్ డబ్బా ఫోన్ అనేగా నువ్వు అంటున్నావు అంటే అదేం లేదండి పదండి అని చెప్పి సరే పద అని చెప్పి వెళ్తారు. ఇంకా రవి శృతి బాలు మీనాకి ఎలా ఫోటోలు దిగాలి, ఎలాంటి పోజులు పెట్టాలని చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు అలా తీయించుకుంటుంటే వాళ్ళని చూసి మనోజ్ రోహిణి కూడా ఫోటోలు తీయించుకుందాం అనుకుంటారు. మరి ఎవరిని పిలవాలంటే మీ మామయ్య ఉన్నాడు కావాలని పిలువ అంటే పిలుస్తుంది, మాణిక్యం అని పిలుస్తుంది అనమాట. పొరపాటున ఇంకా పక్కన మనోజ్ ఉన్న సంగతి మర్చిపోయి మాణిక్యం అని పిలుస్తుంది. ఏంటి రోహిణి పేరు పెట్టి పిలుస్తుంది అంటే అప్పుడప్పుడు నేను అలా జోక్ చేస్తూ ఉంటానులే అంటాడు అనమాట. ఆ తర్వాత ఆ మాణిక్యం గారిని ఫోటో తీయమంటుంది అనమాట. మనోజ్నేమో బ్యాక్ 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 అని చెప్తాడు. బ్యాక్ బ్యాక్ ఏంది మేకప్ బాతులాగా అని రోహిణి అడుగుతుంది. అలా కాదు పాప, ఫోటో సరికి రావాలని బ్యాక్ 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 అని చెప్పడంతో మనోజ్ వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి కింద పడిపోతాడనమాట. ఇంకా చూసి మామూలుగా నవ్వుకోరు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత అందరూ ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటారు. కూర్చుని రోహిణి వాళ్ళ మేనమామ అదే మాణిక్యం మటన్కోట మాణిక్యం ఉన్నాడు కదా, అవును బాబు నువ్వేం జాబ్ చేస్తున్నావు అని మనోజ్ని అడుగుతాడు అనమాట. తను నేను ఇంకా జాబ్ సెర్చింగ్లోనే ఉన్నానని చెప్పి బాలు సెటైర్లు వేస్తాడు. తను ఇంకా జాబ్ సెర్చింగ్లోనే ఉన్నాడని బాలు సెటైర్లు వేస్తాడు అనమాట. రోహిణి అదే ప్రభావతి అంటుంది, రోహిణి వాళ్ళ నాన్నగారితో చెప్తుంది మనోజ్కి మంచి జాబ్ వేయించమని అడుగుతుంది ప్రభావతి. అవును రోహిణి వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్, వాళ్ళ అమ్మని పట్టించుకోకపోవడం వల్ల రోగంతో చనిపోయింది, కిడ్నీ లివర్ అయిపోయింది అయిపోయిందని ఆ రోగం వచ్చింది, ఎక్కడో పల్లెటూరులో రోగం వచ్చి చనిపోయిందని చెప్తాడనమాట. ఆ మాటలు విని రోహిణి బాధపడుతుంది. బతుకున్న తల్లిని నా స్వార్థం కోసం ఎన్నిసార్లు చంపాలనుకుంటూ బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి క్షేమ సమాచారాలు అడుగుతుందనమాట. అమ్మ ఎలా ఉన్నావు ఏంటి, ఎందుకమ్మ ఇంత సడన్గా ఫోన్ చేసావు, నువ్వు గుర్తొచ్చావమ్మా అంటుందన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఆవిడ మళ్ళీ పెళ్లి చేసుకోకపోవడం, ఇంకా రోహిణి వాళ్ళమ్మ చనిపోయిందని చెప్పగానే ఒక మళ్ళీ పెళ్లి చేసుకోవడం వల్ల రోహిణికి వాళ్ళ నాన్నకి పడట్లేదు, మా బావ మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఆయన చేసిన పెద్ద తప్పు అని మాణిక్యం అంటాడు అనమాట. దాందే ఉందండి, పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటారని ప్రభావతి అంటుంది అనమాట. ఒకవేళ మీరు లేకపోతే మీ ఆయన చేసుకుంటారనగానే మామూలుగా ఉండదు, అందరూ షాక్ అవుతారనమాట. ప్రభావతి చచ్చిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కదా సత్యం గారు అన్నట్టు. ఇంకా అది అయిపోయిన తర్వాత రోహిణి బయటకు వచ్చి కూర్చొని బాధపడుతుంది అనమాట. శృతి మీనా వచ్చి ఓదారుస్తూ ఉంటారు. ఏంటి రోహిణి అమ్మ గుర్తొచ్చిందా అంటే ఓదారుస్తారనమాట. ప్రభావతి సుశీలమ్మ కూడా నాలుగు మంచి మాటలు చెప్తారు. అంటే ఏం లేదు ప్రభావతి అమ్మ, మీకు అమ్మ లేకపోతే ఏమైంది, నేను మీ అమ్మలాగే ఉన్నారు చూసుకుంటాను కదమ్మా అంటుందన్నమాట. అప్పుడు సుశీలమ్మ అంటుంది, ఒక్క కోడల్ని చూసుకోవడం కాదు ముగ్గురు కోడల్ని సమానంగా చూడటం నేర్చుకో అని అంటుంది అనమాట. అప్పుడు శృతి ఏమో ఆంటీ నాకు అమ్మ ఉంది, మీనా మధ్యలో నాకు మా నాన్న లేడు, ఆయన లేనప్పుడు మాకు శూన్యంగా అనిపించింది, కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది, నువ్వు కూడా అది అలవాటు చేసుకో అని చెప్తుంది అనమాట. అప్పుడు శృతి ఏమో నేను అమ్మగా చూసుకుంటున్నాను మీనా ప్రభావతి నేను అమ్మగా చూసుకుంటాను కదా రోహిణితో అంటే, అప్పుడు శృతి అంటుంది, ఆంటీ నాకు అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు, నాకు అమ్మ ఉంది, మీరు అత్తలానే ఉండండి అని చెప్పి శృతి ప్రభావతిని మొహం మీదే అంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రోహిణి వాళ్ళ మామయ్యను ఊర్లోకి తీసుకెళ్ళి కళ్ళు తాగిస్తాడనమాట బాలు. మనోజ్ వద్దని చెప్తున్నా కూడా వినకుండా తాగుతుంటాడు. వద్దు అంకుల్ మనం వెళ్దాం పదా అంటే వద్దన్నా కూడా వినకుండా అక్కడ కూర్చొని కళ్ళు తాగి ఆయన ఎందుకు వచ్చాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడనమాట బాలు. కానీ ఆయన నిజం చెప్పకుండా పడిపోతాడనమాట. ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.